నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ఇచ్చేదానికి రాష్ట్రం అంతా కూడా తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో సాగుతున్న పనులు అత్యంత వేగవంతంగా, శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా nellore rural నియోజకవర్గంలో దాదాపు యాభై కోట్ల రూపాయల వ్యయంతో పద్దెనిమిది గ్రామాలు, మూడు అర్బన్ డివిజన్లు, సుమారు ఎనభై వేల మంది ప్రజలకి మేలు చేసే రీతిలో నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ఆ యొక్క పనులు శరవేగంగా జరగడమే కాకుండా రికార్డు స్థాయిలో ఇప్పటికే తొంభై ఏడు శాతం పనులు nellore rural నియోజకవర్గంలో తొంభై ఏడు శాతం పనులు పూర్తయినాయి. మరో పది రోజుల్లో ఆ మూడు శాతం పనులు కూడా పూర్తి చేసి దానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు, చంద్రన్న విద్యుత్ వెలుగులు అన్న పేరుతో ప్రజలకి అంకితం చేస్తాం ఈ నెలాఖరు లోపు అని చెప్పని సవినయంగా మనం చేస్తూ ఉన్నా. తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రంలో సాగుతున్నటువంటి ఈ కరెంట్ అభివృద్ధి పనులు, నాణ్యమైన కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు కోట్లాది మంది ప్రజలకు అందించేందుకు సాగుతున్నటువంటి ఈ పనులు విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారి పర్యవేక్షణలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు చురుగ్గా పాల్గొంటూ అధికారులను సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా చేస్తూ రాష్ట్రం అంతా కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు రాష్ట్రంలో కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి త్రీ ఫేజ్ కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు అందించేదానికి, ముఖ్యంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సైతం ఈ యొక్క కరెంటు సేవలు అందించేదానికి సాగుతున్నటువంటి తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల పనులు వీరందరూ కూడా సమన్వయం చేసుకుంటూ దాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు.